సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఉపాసన కొణిదెల ఇప్పుడు నేను I'm so happy, super happy అంటూ ఎగురుతూ గంతులేస్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కావచ్చు, ఓ ఫిలాంథ్రఫిస్ట్గా, మరియు ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, మరీ ముఖ్యంగా మెగా ఫ్యామిలీ కోడలిగా మన ఉపాసన కొణిదెల గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ గుర్తింపు కానీ అంతా ఇంతా కాదు. తనకంటూ ఓ ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంది. అలాంటి ఈ స్టార్ సెలబ్రిటీ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. ప్రతి విషయాన్ని తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించింది కానీ, పర్సనల్ లైఫ్కి సంబంధించింది కానీ, తనకి సంబంధించింది అన్ని విషయాన్ని అందరితో షేర్ చేసుకుంటూ ఆ విషయం తనకి మాత్రమే కాదు అందరికీ హ్యాపీనెస్ని ఇచ్చే విధంగా చూసుకుంటూ ఉంటుంది. అలా తన క్లింకారా గురించి అన్ని సంగతులు, రామ్ చరణ్ గురించి, తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి షేర్ చేసుకుంటూ వచ్చే ఉపాసన ఇప్పుడు నేను చాలా హ్యాపీ, సూపర్ హ్యాపీగా ఉన్నాను, I'm so happy అంటూ ఓ కార్టూన్ని షేర్ చేసింది. ఆ విషయం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. మరి ఇంతకీ మన మెగా ఫ్యామిలీ గారి పెద్ద కోడలు ఉపాసన కొణిదెల గారు అంత హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏంటయా అంటే, తన ఇంటికి ఇంకో ఇద్దరు క్యూట్ లిటిల్ బేబీస్ వచ్చేసారట. తాను తన కూతురు క్లింకారా అక్కైపోయిందని sister blessed with the two little cute sisters అంటూ షేర్ చేసింది. అదేదో కాదు, ఉపాసన కొణిదెలకి ఓ చెల్లెలున్న సంగతి మనందరికీ తెలుసు. తన పేరు అంశుపాల. అయితే ఈమె ప్రేమ వివాహం చేసుకుంది. ప్రస్తుతానికి దుబాయ్లో ఉంటుంది. అయితే అంశుపాల కూడా ఈ మధ్య కాలంలోనే తాను ప్రెగ్నెంట్ అని, త్వరలోనే తల్లి కాబోతోంది అన్న విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం జరిగింది. ఇక చెల్లెలతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని ఎప్పుడూ చెరిష్ చేసుకుంటూ వచ్చే ఉపాసన ఇప్పుడు super happy, super mom and super dad Anshupala Armaan అంటూ తన చెల్లెలికి ట్విన్స్ పుట్టారు. అది కూడా ఇద్దరు ఆడపిల్లలు. బబుల్స్ బటర్ కప్ అని, తన కూతురు బ్లాసమ్ అని, ఇక ముగ్గురు కలిసి ఎంజాయ్ చేయబోతున్నారు అంటూ బ్లాసమ్కి ఇద్దరు యాడ్ అయిపోయారు, బబుల్స్ బటర్ కప్ అంటూ ఆవిడ షేర్ చేసిన క్యూట్ కార్టూన్ వీడియోతో అందరికీ తెగ నచ్చేసింది. మొత్తానికి ఉపాసన ఇంట ఇంకొక ఇద్దరు క్యూట్ లిటిల్ ఆడపిల్లలు వచ్చేసారనమాట. అంశుపాలకి పండంటి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఆమె ట్విన్స్కి జన్మనిచ్చింది. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో అందరూ అంశుపాలకి, ఆవిడ భర్తకి విషెస్తో పాటు ఉపాసన కొణిదెల గారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేస్తూ మొత్తానికి మీ క్యూట్ బేబీ క్లింకా ఇద్దరు క్యూట్ సిస్టర్స్ వచ్చేసారు ఆడుకోవడానికి అంటూ అందరూ రకరకాల కమెంట్స్ పెట్టేస్తున్నారండి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి మన ఉపాసన గారు ఎంత హ్యాపీగా ఉండడానికి గల కారణం తన చెల్లెలికి కూడా ఇద్దరు ఆడపిల్లలు పుట్టడం. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.